మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సుడిగాలి పర్యటన చేపట్టారు. హైడ్రాకు వచ్చిన ఫిర్యాదులను ఆయన పరిశీలించారు. అంబేద్కర్ నగర్లోని ఇందిరా చెరువును డంపింగ్ యార్డ్ వద్ద కబ్జాలు గురైన నాలాను ఆయన పరిశీలించారు. అనంతరం జవహర్ నగర్లో అక్రమంగా నిర్మించిన మాజీ మేయర్ మేకల కావ్యకు సంబంధించిన అక్రమ నిర్మాణాలు చేపట్టిన ఫామ్లను ఆయన పరిశీలించారు. అధికారులతో ఆయన మాట్లాడుతూ ఫామ్ హౌజ్లకు ఎవరు అనుమతులిచ్చారని అడిగారు. పేదల ఇళ్లను కాకుండా అనుమతులు లేకుండా నిర్మించిన బడాబాబుల అక్రమ నిర్మాణం కూల్చేస్తామన్నారు. పేదల ఇళ్లను సాకుగా చూసి పెద్దల ఫామ్ హౌజ్ను కూల్చివేతలు తప్పించుకుందామంటే సరికాదన్నారు.
ఏమ్మా రామ్మా, ముందురా. కోర్టు కేసు ఉందా? కోర్టు కేసు ఉందేమన్నా?
సార్, రీసెంట్గా ట్యాక్స్ గురించి మన వాళ్ళు నోటీస్ ఇచ్చారు సార్. నోటీస్ ఎందుకు ఇచ్చారంటే డాక్యుమెంట్స్ ఏమున్నాయి, మీరు సబ్మిట్ చేయండి, ఎలా హౌస్ నెంబర్ ఇస్తున్నారు నోటీస్ ఇచ్చారు సార్. దానికి అన్ఆథరైజ్డ్ డెమాలిషన్ చేస్తున్నామని కోర్టుకి స్టే తెచ్చుకున్నారు సార్.
ఓకే, అది స్టే ఉందా?
ఉంది సార్, ప్రెసెంట్ ఉంది సార్.
అనాథరైజ్డ్ ఉందా? మీరు మీరు కంప్లైంట్ ఇచ్చారా?
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు
మీరెవరండి?
ఆప్షన్ ఉంది సార్.
మీరు ఇక్కడ కోఆప్షన్. Okay, right. So ఇప్పుడు ఆ, మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇది స్టే వెకేట్ అయింది అంటున్నారా? చూసారా మరి?
నేను చెక్ చేస్తాను
ఆ, మరి చూడాలి కదా, ఇది కూడా వీళ్ళు ఇచ్చి మీరు ఇచ్చారా వీళ్ళకి?
ఇచ్చాం సార్, కోర్టు నుంచి వచ్చింది సార్. మున్సిపల్ సబ్మిట్ చేసాం సార్.
ఓకే, మరి చూడండి, చెక్ చేయండి.
కౌంటర్ అయితే వేయించాను సార్.
ఆహా. మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసిందని అంటున్నారు కదా sir, go through this
yes,
Point number nine one.
counter affidavit and file by the counter learned standing counsel appearing on behalf of take it up take
వీళ్ళకు హౌస్ నెంబర్లు ఎలా అయినాయి సార్?
దాని గురించి నోటీస్ ఇచ్చాను sir actually.
Jawahar Nagar municipal corporation. మీరు చూడండి ఒకసారి, చూసి దీన్ని చూసి మళ్ళీ get back to.
Yes,
Okay, so papers మీరు అన్ని చూసి ఎగ్జామిన్ చేసి తెలుసు ఏంటనేది, లీగల్గా ఏంటనేది.
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్.
అదే what ever court stay ఉందా లేదా ఇవన్నీ కూడా కావాలి కదా, అది కూడా చూసి మాకు వన్ డేలో.
వీళ్ళకు హౌస్ నెంబర్లు ఎలా అయినాయి సార్?
దాని గురించి నోటీస్ ఇచ్చాను sir actually.
Jawahar Nagar municipal corporation. మీరు చూడండి ఒకసారి, చూసి దీన్ని చూసి మళ్ళీ get back to.
Yes,
Okay, so papers మీరు అన్ని చూసి ఎగ్జామిన్ చేసి తెలుసు ఏంటనేది, లీగల్గా ఏంటనేది.
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్.
అదే what ever court stay ఉందా లేదా ఇవన్నీ కూడా కావాలి కదా, అది కూడా చూసి మాకు వన్ డేలో.
ఫోటోలు తీయడానికి రాదురా నీకు. గాలి ఎట్లా గాలి ఊదులే చూడు. ఫోటో తీసినావా?
గవర్నమెంట్ ల్యాండ్ సార్. అయితే పంతొమ్మిది వందల four zero nine five nought two అనేది ఎక్స్ సర్వీస్ ఇచ్చినాం.
ఓకే.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్ ఏం చేసిందంటే థర్డ్ పార్టీకి ఎన్ఓసి రాకముందుకే వీళ్ళకు నోటరీ ద్వారా అమ్మింది.
సర్వీస్ మెన్కి ఇచ్చారు ఇది.
మనం ఇచ్చాము, అలాట్ చేసాము ex service men five acres.
okay.
అది అతను ఎన్ఓసి తీసుకోవాలి బిఫోర్ that, అమ్మడానికి ముందు.
ఇది అమ్మటానికి ముందా? ఓకే.
ఎన్ఓసి తీసుకోక ముందుకే వీళ్ళకి థర్డ్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి ల్యాండ్స్.
ఆహా.
మోర్ ఓవర్ ఏంటంటే ఒకవేళ ఎన్ఓసి రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు.
Okay, right.
అది ఇంకో రెండో point sir.
ఆహా.
Agriculture land non agriculture conversion లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఐదర్ రెవెన్యూ కానీ కమిషనరు కానీ ఆపాలే. ఇవి ఈ స్టేజ్లో ఉన్నాయి అనాథరైజ్డ్ ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ఇవి.
యా, ఆహా, ఓకే. ఏమైనా కోర్టు ఏమన్నా నడుస్తుందా?
కోర్టు కేసు ఉన్నది సార్, ఒక డిస్పోజ్ అయింది, కమిషనర్ని పార్టీ చేసిన దాంట్లో డిస్పోజ్ అయింది. బట్ వాళ్ళకి మాత్రము మధ్యలో వీళ్ళు ఎవరైతే సేల్ ట్రాన్సాక్షన్ ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్లో.
కమిషనర్ ఎవరండి? ఆహా. ఓకే,
అన్ఆథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి
కమిషనర్ ఎక్కడ ఉన్నారు? మీరు
బాలరాజు అని అతని మీద కేసు కూడా ఫైల్ చేశాను సార్ ఆల్రెడీ. బట్ వీళ్ళని డిమాలిషన్ చేస్తే ఇంకా అన్ని హౌసెస్ ఇలానే ముందు ఒక చిన్న దర్గా ఉంది, మనం కొంచెం ప్రొసీజర్గా టేకప్ చేద్దామని సార్ మన ప్రోగ్రామ్.
ఇలా అన్నీ చేయాలి. ఇప్పుడు చేస్తే కనుక టెంపుల్ ఎక్కడ ఉంది? ఇక్కడ టెంపుల్ ఎక్కడ ఉంది?
దర్గా ఇక్కడ ఉంది, ఇదేమో చర్చ్ సార్.
టెంపుల్ ఎక్కడ ఉంది? టెంపుల్ నీళ్ళల్లో ఉందన్నారు.
సార్ వచ్చారు,
అంటే అది కూడా
అంటే అది మనది రాదు సార్, మళ్ళీ అది దమ్మాయి కూడా వస్తుంది,
వచ్చారు, వచ్చి కూడా పదిహేను నిమిషాలు అయింది.
ఓకే.
దమ్మాయి కూడా వస్తుంది. ఇక్కడ చిన్న దర్గా ఉంది, ఇది ఇది జవహర్ నగర్, అది దమ్మాయి కూడా.
జవహర్ నగర్, అక్కడ దమ్మాడు మధ్యలో.
ఇది
మరి లేక్ వచ్చి ఇక్కడ బైక్ ఉంది కదా సార్, బైక్ అవతల దాకా లేక్ సార్ ఇది. అక్కడ నుంచి ప్రాపర్ మొన్న ఆ రోజు మొత్తం అక్కడ దాకా ఎంపీ
చెరువులో కట్టేసినారు.
సార్ మొత్తం ఇవన్నీ.
డే అండ్ నైట్ లారీలతో వచ్చి ఇక్కడ మొత్తం మట్టి సార్. ఈ రామ్కి వాళ్ళు అక్కడ నుంచి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ఇస్తారు లోపలికి చెరువులో. ఆ లిక్విడ్ వాటర్ అంతా వదిలేదాన్ని నైట్ టైం వదిలేస్తారు.
దీంట్లోకి వస్తుంది.
మాకు మొత్తం వీళ్ళు ఎప్పుడైతే నీళ్ళు వదులుతారో మాకు నిండిపోతుంది అక్కడ.
చెరు వాటర్ వస్తాయి సార్. అక్కడ ప్లాంట్ పైన వర్షం పడతాయి కదా సార్, ఆ వర్షం నీళ్ళు గిట్ట ఇక్కడ స్లోపున్నాయని ఇక్కడ
అర్థం చేసుకున్న తర్వాత ఇంకా యాక్షన్ చేస్తారు. ఓకే ఓకే. ఎక్కడ మా ఆఫీస్కి, హైదరాబాద్ ఆఫీస్కి వస్తారు. వచ్చేసి అంటే మనం ఇప్పుడు చూసాం కదా, మనం ఒకసారి కూర్చొని డీటెయిల్గా పోతాం. ఇప్పుడు రామ్కి వాళ్ళు కానీ లేకపోతే ఇంకా ఐడెంటిఫై చేసిన స్ట్రక్చర్స్ అన్నిటి కూడా చూస్తాం.
అలానే మాట్లాడారు.
ఎన్ని అనాథరైజ్ ఉన్నాయి అవన్నీ కూడా చూసి ఈచ్ దాని మీద మీరు డీటెయిల్స్ తీసుకొని మళ్ళీ మా దగ్గర మీటింగ్ పెడతాం. పెట్టి దాంట్లో ఏం చేశారనేది చూద్దాం.
పెద్ద పెద్ద, కానీ అది అంత లిఫ్టింగ్ కాదు సార్.
ఈ ఐరన్ పైపులు ఉన్నాయి కదా సార్ ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ అది లాకలేదు. అక్కడ లాకులు బంద్ చేస్తారు, నైట్ టైం తీస్తారు, వెళ్ళిపోతాయి మొత్తం నీళ్లు లోపలికి.
ఎఫ్లుయెంట్ ట్రీట్మెంటే లేదు సార్ వాళ్ళకి. ఓన్లీ పాండ్స్ క్రియేట్ చేస్తున్నారు, అలా స్టోరేజ్ చేస్తారు. వర్షం రాగానే తెంపుతారు, వర్షం నీళ్ళని జనాలు అనుకుంటారు, ఆ కలర్ చూసి గుర్తుపడతారు. అప్పుడు రామ్కి పోవడం.
ఒక్కొక్క పాండ్ ఒక్కొక్క పాండ్ ట్వంటీ ఫోర్ ఎకరాస్ ఉంటుంది sir.
అంటే మీరు అది మరి Pollution control board వాళ్ళకి ఇది చెప్తాను.
చాలా నోటీసులు.
అన్ని మేనేజ్ చేయగలుగుతారు సార్ వాళ్ళు.
ఎన్జిటి కేసు అతను ఢిల్లీలో దాకా వెళ్ళింది సార్.
ఒక మాట, వాళ్ళన్నీ మేనేజ్ చేయగలుగుతారు.
They are manage manage.